నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బెంగుళూరులోని చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఉమ్మడి కడప జిల్లాకు చెందిన ఒక బాలిక మృతి చెందడం జరిగింది. వివరాలేకి వెళితే బెంగుళూరు తొక్కిసలాటలో చిన్నమండెం మండలం ఎర్రగుట్ట వాండ్లపల్లెకు చెందిన శివ కుమార్తె దివ్యాంశి పద్నాలుగు సంవత్సరాల మృతి చెందింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా ఆర్సీబీ నిలవడంతో బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో క్రీడాకారులకు సన్మాన సభ నిర్వహించారు. దానిని చూడడానికి శివ తన భార్య కుమార్తెతో కలిసి వెళ్ళాడు. తొక్కిసలాటలో బాలిక పైన గేటు పడడంతో తలకు బలమైన గాయమై మృతి చెందినట్లు బంధువులు తెలిపారు. ఏది ఏమైనా సరే గాని ఆర్సీబీ కప్పు గెలిచిన తర్వాత హృదయ విదాకరమైన సంఘటనలు అయితే వెలుగు చూశాయి. అలాగే మనం చూసుకుంటే ఒక వివాహిత కూడా మృతి చెందడం జరిగింది. బెంగళూరు తొక్కిసలాటలో కొత్త దంపతుల జీవితం కూడా చెల్లా చెదురయ్యింది. ఉత్తర కన్నడ జిల్లాకు చెందిన అక్షత అక్షయ్ ఏడాదిన్నర క్రితం పెళ్లి చేసుకున్నారు. అక్షత సిఐ చార్టర్ అకౌంటెన్సీ పరీక్షల్లో గోల్డ్ మెడల్ సాధించారు. కోహ్లీకి వీరాభిమానులైన వీరు ఆర్సీబీ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చూసి హాఫ్ డే సెలవు పెట్టి మరీ చిన్నస్వామి స్టేడియానికి వెళ్లారు. అక్కడ తొక్కిసలాటలో అక్షత చనిపోవడంతో కుటుంబం విషాదంతో మునిగిపోయింది. ఇలా చాలామంది అభిమానులకు చెబుతూ ఉన్నాను, ఏదైనా ఈవెంట్లు జరిగేటప్పుడు ప్రత్యక్షంగా విరాట్ కోహ్లీ కూడా మనకు ఫోటో అయితే ఇవ్వడం, మనల్ని దగ్గరికి కూడా రానివ్వరు. ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కానీ వాళ్ళు సంపాదించుకోవడం, వాళ్ళ యొక్క కుటుంబాలను డెవలప్మెంట్ చేసుకోవడం మీదే దృష్టి పెడతారు. పిచ్చి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే సర్వం కోల్పోతారో. అలాగే తల్లిదండ్రుల కంటే కానీ కుటుంబం కంటే కూడా ఎక్కువగా అయితే మనం చూసుకుంటే క్రికెటర్లను కానీ, పొలిటీషియన్స్ను కానీ, సినిమా వాళ్ళను కానీ, స్టార్లను, హీరోలను కానీ అయితే ప్రేమిస్తూ ఉంటారో. ఆ అతి ప్రేమ ఏదైతే ఉందో అది మీకే ప్రమాదకరంగా మారుతూ ఉంది. దయచేసి ఇటువంటివన్నీ పక్కన పెట్టి మన యొక్క జీవితం, మన యొక్క కుటుంబం గురించి ఆలోచించి మనం జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ మనం జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆలోచించాలని కోరుకుంటూ, చనిపోయిన వారి యొక్క పవిత్ర ఆత్మలకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.